Hi friends, welcome back to our channel. మన తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన మహిళా కాలేజ్ ఏదైనా ఉందంటే అది కోటి ఉమెన్స్ కాలేజ్. ఈ కోటి ఉమెన్స్ కాలేజ్ ఎలా స్థాపించినారు, అసలు కోటి ఉమెన్స్ కాలేజ్ ఏర్పడడానికి గల కారణాలు ఏంది అనేది ఒక్కసారి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. 1924 సంవత్సరంలో మన నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు హైదరాబాద్ సంస్థానం యొక్క ఏడవ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ గారికి ఒకసారి ఒక చిన్న విన్నపం చేయడం జరుగుతుంది. మీ యొక్క హైదరాబాద్ సంస్థానంలో స్త్రీల యొక్క అక్షరాస్యత శాతం చాలా తక్కువగా ఉంది. స్త్రీలలో చదువు లేక వెనుకబాటుతనం ఏర్పడుతూ ఉంది. స్త్రీలకు సాధికారత కావాలంటే అక్షరాస్యత ద్వారానే స్త్రీలను డెవలప్ చేయవచ్చు, విద్యావంతులుగా చేయవచ్చు. సామాజికంగా, ఆర్థికంగా స్త్రీలలో సాధికారత సాధించాలంటే అది అక్షరాస్యత ద్వారానే సాధ్యం. కాబట్టి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ గారు మీ రాష్ట్రంలో ఒక ఉమెన్స్ కాలేజీని ఏర్పాటు చేయండి అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నిజాం గారికి విన్నవించినప్పుడు నిజాం రాజు ఆ దిశగా ఆలోచించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ నిజాం ఉమెన్స్ కాలేజీని ఏర్పాటు చేసిన తర్వాత కేవలం ఏడుగురు విద్యార్థులతోని ఇంటర్మీడియట్స్ ఆర్ట్స్ గ్రూప్లతో స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా స్టార్ట్ అయ్యి 1949వ సంవత్సరంలో ఆ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, ఆ ఉమెన్స్ కాలేజీ తర్వాత కోటి ఉమెన్స్ కాలేజీగా రూపాంతరం చెంది ఎంతో మందికి విద్యను అందించిన నీడగా గొడుగుగా మారింది. ఆ తర్వాత ఎంతోమంది పాలకులు, సమైక్య ఆంధ్ర పాలకులు ఆ యొక్క కోటి ఉమెన్స్ కాలేజీని అభివృద్ధి పరచడం కానీ, కోటి ఉమెన్స్ కాలేజీని డెవలప్ చేయడం కానీ ఎలాంటి ఆలోచన చేయకుండా ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధ కాలేజీగానే దాన్ని నడిపించినారు తప్ప ఏనాడు కూడా ఆ మహిళా కాలేజీకి ఒక యూనివర్సిటీ హోదాను ఇవ్వలేదు. అలాగా ఆలోచించిన తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ ఉమెన్స్ కాలేజీని 2002 సంవత్సరంలో దానిని మహిళా ఉమెన్స్ కళాశాలగా దాన్ని తీర్చిదిద్దినాడు. 2022 సంవత్సరంలో కేసీఆర్ మహిళా యూనివర్సిటీగా నామకరణం చేసినాడు ఈ కోటి ఉమెన్స్ కాలేజీకి. అంతటితో ఆగిపోలేదు. కోటి ఉమెన్స్ కాలేజీని మహిళా యూనివర్సిటీగా మార్చిన కేసీఆర్ గారు దానికి సపరేట్గా కొంతమంది సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినాడు. ఆ విధంగా ఏర్పాటు చేసిన తర్వాత రెండో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలోనే తెలంగాణ మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టి దాని స్థాయిని మరికొద్దిగా జాతీయ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఎందుకు చాకలి ఐలమ్మ పేరునే పెట్టినాడు రేవంత్ రెడ్డి గారు అంటే దాని వెనకాల ఎంతో ఆలోచనతో కూడుకున్న మర్మం దాగి ఉన్నది. అది ఏంటంటే బహుజన వర్గాలలో బహుజన వర్గాలలో వీర వనితగా పేరు తెచ్చుకున్న చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అనేది not a easy. Chakali Ailamma భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో గడిల పాలనను కుల్లగొట్టి గడీల పాలన విముక్తి కోసం చేసిన పోరాటంలో, భూ పోరాటంలో, సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మకు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. అలాంటి చాకలి ఐలమ్మ, రజాకా కులంలో పుట్టిన చాకలి ఐలమ్మ, ఆ వీరవనిత యొక్క తెగువ నేటి మహిళామణులలో ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగా ప్రడవిల్లాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చాకలి ఐలమ్మ పేరును ఈ మహిళా యూనివర్సిటీకి పెట్టడం జరిగింది. అంతటితో ఆగిపోకుండా రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచించారంటే, చాకలి ఐలమ్మ మన్మరాలికి మన తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్లో మహిళా సభ్యురాలుగా కూడా అవకాశాన్ని కల్పివ్వడం అనేది కూడా జరిగింది. అంతేకాకుండా ఎలాగైతే మన కోటి ఉమెన్స్ కాలేజీకి ఏర్పాటు చేయమని, కోటి ఉమెన్స్ కాలేజీని ఏర్పాటు చేయమని నిజాం రాజుకి ఎవరైతే కోటి ఉమెన్స్ కాలేజీని ఏర్పాటు చేయమని ఉస్మాన్ అలీ ఖాన్కి సలహా ఎవరైతే ఇచ్చినారో రవీంద్రనాథ్ ఠాగూర్, వారిలాగానే ఈ యొక్క మహిళా యూనివర్సిటీకి కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టండని సలహా ఇచ్చింది ఎవరో తెలుసా? కంచె ఐలయ్య ప్రొఫెసర్. ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారి ఆలోచనకెళ్ళి పుట్టిందే చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ. ఆ మహిళా యూనివర్సిటీకి పేరు పెట్టాలని చెప్పింది కూడా కంచె ఐలయ్య, ప్రొఫెసర్ కంచె ఐలయ్య. ఆ క్రెడిట్ కంచె ఐలయ్యకే దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారికి పర్సనల్గా కలిసి కంచె ఐలయ్య గారు చెప్పిన విషయం ఒకటే, బహుజన వర్గాలలో వీర వనితగా పేరు తెచ్చుకొని నిజాంకు వ్యతిరేకంగా పోరాడి, నైజాం సర్కారునికి వ్యతిరేకంగా పోరాడి, గడీల పాలనలో దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి, తనకున్న 5 ఎకరాల భూమిని కాపాడుకునే ప్రయత్నంలో తన వీరనారి తెగువ ప్రాణాన్ని ఒడ్డేసి ప్రాణాన్ని కాపాడుకొని తనకున్న భూమిని కాపాడుకున్న వీరవనిత చాకలి ఐలమ్మ ధీరవనిత నేటి తెలంగాణ మహిళలకు ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ తెలంగాణ మహిళా యూనివర్సిటీ పేరును చాకలి ఐలమ్మగా పేరు మార్చాలని చెప్పేసి కంచె ఐలయ్య ప్రొఫెసర్ గారు చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి నామకరణం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి సూచించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి సూచించిన మరుక్షణమే రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. చాకలి ఐలమ్మ మన్మరాలికి మహిళా కమిషన్లో మహిళా సభ్యురాలుగా కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచనలు ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకంగానే అనిపిస్తాయి. ఎందుకంటున్నానంటే చాకలి ఐలమ్మను చాలామంది తెలంగాణ వీర వనితగానే పొగిడినారు, ఆమె తెగువను, ఆమె ధైర్యాన్ని పొగిడినారు తప్ప ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ రోడ్డుకు ఆమె పేరు పెట్టలే, ఏ బ్రిడ్జ్కు ఆమె పేరు పెట్టలే, ఏ ప్రాజెక్టుకు కూడా ఆమె పేరు పెట్టలే. ఎన్నో డ్యామ్లు కట్టినారు, ఎన్నో ప్రాజెక్టులు కట్టినారు, కానీ చాకలి ఐలమ్మ పేరు పెట్టలే. చాకలి ఐలమ్మ పేరు పెట్టకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఆమె ఒక బహుజన మహిళ, బీసీ మహిళ, బహుజన మహిళ, బీసీ మహిళ కాబట్టి పెట్టలేదు. అందుకని ఆలోచన చేసిన కంచ ఐలయ్య మరుక్షణమే ఒక మహిళా యూనివర్సిటీకి ఒక మహిళా పేరే పెట్టాలి, ఆ మహిళ పేరు కూడా వీర వనిత అయి ఉండాలి, తెగువ, ధైర్యం, సహనం, ఓర్పు, సాహసం ఇవన్నీ కలిగిన అమ్మాయి అయి ఉండాలి, అవన్నీ కలిగిన మహిళ అయి ఉండాలి అనుకొని చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి రేవంత్ రెడ్డి గారికి సలహా ఇచ్చింది ప్రొఫెసర్ కంచ ఐలయ్య. కంచ ఐలయ్య ఈ విషయంలో ఎంతో చొరవ తీసుకున్నాడనే విషయాన్ని కూడా చాలామంది ఈరోజు పత్రికా విలేకరులు అందరూ కూడా ఈరోజు ఎడిటోరియల్ కాలమ్స్ రాసినారు. ఇవన్నీ విషయాలు ఖచ్చితంగా తెలంగాణ సమాజంలో ఉన్న మనం అందరం తెలుసుకోవాల్సిన అవకాశం మన పైన ఉన్నది. ఈరోజు చాకలి ఐలమ్మ జన్మదినము, ఈరోజు చాకలి ఐలమ్మ బర్త్డే. అందుకు సందర్భంగా మన ఛానల్ నుండి చాకలి ఐలమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు. 1895 సెప్టెంబర్ 26వ తారీఖున చాకలి ఐలమ్మ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రాయపర్తి మండలంలోని కిష్టాపురంలో పుట్టింది. చాకలి ఐలమ్మ అత్తగారి ఊరు వచ్చేసి మీ అందరికీ తెలుసు, పాలకుర్తి. చాకలి ఐలమ్మ పోరాటం చేసింది కూడా పాలకుర్తిలోనే. చాకలి ఐలమ్మ పోరాటం చేసింది కూడా విసునూరి రామచంద్రారెడ్డి పైన పోరాటం చేయడం జరుగుతుంది. చాకలి ఐలమ్మ సంఘంలో చేరుతుంది. రైతు సంఘంలో చేరి తనకున్న 5 ఎకరాల భూమిని కాపాడుకునే ప్రయత్నంలో తన ప్రాణాన్నినే పణంగా పెట్టి, తన ప్రాణాన్ని అడ్డేసి తన కుటుంబాన్ని కాపాడుకుంటూ తన భూమిని కాపాడుకొని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తనకంటూ ఒక ప్రత్యేక శైలిని ఏర్పరచుకొని చరిత్ర పుటములో, చరిత్ర పేజీలో చాకలి ఐలమ్మ చిరస్మరణీయంగా నిలిచిపోయేంత పేరు సంపాదించుకున్నది. ఈ సమయంలో చాకలి ఐలమ్మకు ఇవే మన తెలంగాణ జోహార్లు. Thank you, thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you, thank you, thank you so much. జోహార్ చాకలి ఐలమ్మ గారు. Thank you.